మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Akkineni Nageswara Rao హీరోగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ని అయితే ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ఈయన తర్వాత వీళ్ల ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన మరో హీరో Nagarjuna. ఈయన కూడా తనదైన రీతిలో మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. వీళ్ళిద్దరి తర్వాత మూడోతరం హీరోలుగా Akkineni ఫ్యామిలీ నుంచి చాలామంది హీరోలు వచ్చారు. కానీ ముఖ్యంగా వీళ్ల తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన హీరో మాత్రం Sumanth అనే చెప్పాలి. అయితే Sumanth వాళ్ల అమ్మా నాన్న Sumanth పుట్టిన తర్వాత నాగేశ్వరరావు దగ్గర Sumanth ని వదిలేసి వాళ్ళు అమెరికాకు వెళ్లిపోయి అక్కడే సెట్ అయ్యారు. ఇక దాంతో నాగేశ్వరరావు Sumanth ఆ పాలన చూసుకునేవాడు. అందుకే నాగేశ్వరరావు దగ్గరుండి మరి Sumanth ని హీరోగా ఎస్టాబ్లిష్ చేశాడు. ఇక ఒకానొక సమయంలో Sumanth హీరోగా సక్సెస్ కాలేకపోయాడు. దానివల్ల నాగేశ్వరరావు తన పేరు మీద ఉన్న ఒక విలువైన ఇల్లుని Sumanth కి గిఫ్ట్ గా ఇచ్చినట్టుగా కూడా వార్తలైతే వచ్చాయి. ప్రస్తుతం ఇప్పుడు దాని ఖరీదు 100 కోట్ల వరకు ఉంటుందన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ విషయంలో Nagarjuna ఒకసారి నాగేశ్వరరావుతో చిన్నపాటి గొడవ కూడా పెట్టుకున్నట్టుగా వార్తలైతే వచ్చాయి. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉంది అనేది క్లారిటీగా తెలియదు. కానీ ఇంతకు ముందు వీళ్ల మధ్యలో గొడవకి ఆ ఇల్లు కారణం అంటూ కొన్ని కథనాలు కూడా వెలుపడ్డాయి. ఇక ప్రస్తుతం Sumanth వారాహి అనే సినిమా చేస్తున్నాడు. అలాగే Nagarjuna కూడా Naa Saami Ranga cinema post production పనుల్లో బిజీగా ఉన్నాడు. ఇక Nagarjuna Sumanth మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.